హాయ్ అండి, ఈరోజు మరొక బ్రేక్ఫాస్ట్ అయితే వచ్చాను. దీన్ని బ్రేక్ఫాస్ట్ కిందైనా చేసుకోవచ్చు, లేదు అంటే డిన్నర్లోకైనా ఈ దోశలు అయితే చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి. వీటిల్ని అలసందలు అంటారు, అంటేనండి బొబ్బర్లు. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా అయితే పిలుస్తారు. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనైతే హైప్ బటన్ అని ఉంటుంది, అది కూడా ప్రెస్ చేయండి. మరి కొంతమందికి మన వీడియో అయితే వెళ్తుంది. ఈ బొబ్బర్లని మనకి ఎన్ని కావాలంటే అన్ని, నేనైతే ఒక గ్లాసుడు బొబ్బర్లు అయితే తీసుకున్నాను. వీటిల్ని బ్రేక్ఫాస్ట్ కింద చేసుకుందాము అనుకుంటే ముందు రోజు నైట్ అయితే నానబెట్టుకోవాలి. లేదు నైట్ చేసుకుందాము అనుకుంటే మార్నింగ్ అయితే నానబెట్టుకోవాలి. ఇలా నానిన దాన్ని ఒక రెండు మూడు సార్లు అయితే బాగా వాష్ చేసుకోవాలి. తర్వాత వీటిని అయితే ఇప్పుడు మిక్సీ చేసుకోవాలి. ఇందులోని కారం కోసం పచ్చిమిరపకాయలు, అల్లం ముక్క వేయండి. ఈ అట్లయితే చాలా బాగా వస్తాయి. ఇందులో కొంచెం బియ్యం కూడా వేసుకోండి. నేనైతే బియ్యం నానబెట్టడం మర్చిపోయాను, అందుకోసమే బియ్యం పిండి అయితే వేసాను. ఇదంతా కలుపుకొని ఇందులో కొంచెం ఉప్పు కూడా వేసి పక్కనైతే ఉంచుకోవాలి. ఇందులోకి చట్నీ అయితే ఉల్లిపాయ చట్నీ అయితే చాలా బాగుంటుంది. దీనికోసం ఏమేమి కావాలి అంటే ఒక నాలుగు ఉల్లిపాయలు, మీకు తగినంత కారానికి ఎండుమిరపకాయలు, కొంచెం చింతపండు, కొంచెం జీలకర్ర, ఇవన్నీ అయితే కావాలి. ముందుగా అయితే ఒక బాండి పెట్టి కొంచెం ఆయిల్ అయితే వేయండి. ఉల్లిపాయలను అయితే ఇప్పుడు చీరుకుల కింద అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు వీటిల్ని ఆయిల్ అయితే వేసి ఫ్రై చేయాలి. ఉల్లిపాయ ముక్కలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర ఇదంతా వేసి బాగా అయితే వేగాలి. ఇదిగోండి ఇప్పుడైతే ఆయిల్ అయితే వేస్తున్నాను. ఇప్పుడు ఒక్కసారి అయితే కలపండి. ఇలా కలిపి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి. ఈ దోశల్లోకి చట్నీ అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఎప్పుడైనా ఎవరైనా తిన్నారా? తింటే కనుక కామెంట్ చేయండి. లేదు అంటే ఈ ఉల్లిపాయ చట్నీ అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇది కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగ వేగించాలి కదా. ఇప్పుడైతే వేగిపోయాయి. దీన్ని అయితే ఇప్పుడు చల్లారి పెడుతున్నాను. ఇదిగోండి ఇప్పుడైతే చల్లారిపోయి కాబట్టి ఒక మిక్సీ జార్లో అయితే వేసాను. ఇందులో కొంచెం సాల్ట్, కొంచెం చింతపండు, కొంచెం పంచదార వేయండి. పంచదారలో అయితే చిన్న బెల్లమైనా వేయండి. వేసి మిక్సీ చేయండి. ఈ పచ్చడి అయితే మిక్సీ చేస్తాను. పోపు వేసుకున్నా వేసుకోకపోయినా మీ ఇష్టం. నేనైతే ఈరోజు పోపు పెట్టడం లేదు. ఇదిగోండి ఇందాక మనము పిండి ఆడుకున్నాం కదా, బొబ్బర్ల పిండి. దీన్ని అయితే ఒకసారి అయితే బాగా కలుపుకోండి. పెనం అయితే వేడి చేశాను. వేడెక్కిన తర్వాత ఆయిల్ ఏం రాయకండి, జస్ట్ ఇలా మామూలు మనం దోశ వేసుకుంటాం కదా అదే విధంగా వేసుకోండి. చాలా పలచగా వస్తాయి, చాలా బాగుంటాయి. మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది అలసందలు. ఈ అలసందలతో చుట్టూ దోశ వేసాం కదా, ఇప్పుడు చుట్టూ అయితే కొంచెం ఆయిల్ అయితే వేయండి. దోశలే కాదు, దీంతో గారెలు కూడా వేసుకుంటారు, చాలా బాగుంటాయి. ఇదిగోండి ఇప్పుడైతే దోశలు అయితే వేయడం అయిపోయింది. ఇదిగోండి చట్నీ అయితే వేసి సర్వ్ చేస్తున్నాను. ఇంతకీ మీరు అలసందలతో ఇంకేమేమి వెరైటీస్ చేస్తారన్నది కామెంట్ చేయండి. నెక్స్ట్ టైము బొబ్బర్లు గారెలు అయితే వేస్తాను. ఇంతకీ ఈ దోశలు ఎలాగున్నాయి అన్నది కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.